మన హైందవ ధర్మంలో చేసే ప్రతి దానికి రీజన్ ఉంది. మనిషి ఫ్యాన్ని కనిపెట్టాడు, గాలిని కనిపెట్టలేదు. మనిషి అగ్గిపెట్టె కనిపెట్టాడు తప్ప అగ్నిని కనిపెట్టలేదు. మనిషి భూమిని తవ్వి బతుకుతున్నాడు, భూమిని కనిపెట్టలేదు. మనిషి ఆకాశంలో ఎగురుతున్నాడు, ఆకాశాన్ని కనిపెట్టలేదు. మనిషి ఈ పంచభూతాలని వాడుకుంటున్నాడు తప్ప ఏవి కూడా మనిషి సొంతంగా కనిపెట్టింది లేదు. ప్రకృతి సృష్టించిన దాన్ని మనం గౌరవించాలరా నాయన అని చెప్తున్నారు. పాశ్చాత్య సంస్కృతి ప్లాస్టిక్ని కనిపెట్టింది, భూమంతా కలుషితం చేసింది, సముద్రాలంతా కలుషితం చేసింది. ఈరోజు ప్రాణవాళికి ముప్పు వస్తుంది, ప్రళయాలు వస్తున్నాయి, ఎన్నో రకాల వరదలు వస్తున్నాయి. కారణం ఏంటి? ప్రతి ఇంటికి బయట లోపల ఇంకుడు గుంతలు ఉండేవి. మనకి ఇన్ని ఇంత మంచి వర్షాలు పడుతున్నాయి. ఈ సాంప్రదాయం ఎక్కడుంది? ఎక్కడుందా? లేదు. పాశ్చాత్య సంస్కృతి కదా. మనకి ఇంట్లో బావులు ఉండవు. ఇంట్లో బావులు ఉంటే నీళ్ళని బావులోకి పోతాయిగా. బావుల సంస్కృతి పోయింది. ఒక అపార్ట్మెంట్లో ఉంటాం, అపార్ట్మెంట్లో ఎవడో చేస్తాడు, అందరు మైలపట్టాల్సిందే. మా హోమాలు పూజలు చేసుకుంటే ఏం లాభం? కాబట్టి మనకున్న ధర్మాన్ని మనం భ్రష్టు పట్టించి ఈ దిక్కుమాల సంస్కృతిలోకి వెళ్ళిపోతున్నాం.